హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చూపించబోయే అంశం వచ్చేసి నెల్లూరు పెన్నా నది. ఇది ఈ పెన్నా నది దగ్గర నుంచి ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అయ్యి సుమారు ఒంగోలు దగ్గరలో ఉన్న వల్లూరమ్మ టెంపుల్ వరకు అయితే వీడియో కొనసాగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు వీడియోలో కనిపించే ఈ పెన్నా నది, ఆ పక్కన బ్రిడ్జీలన్నీ కనిపిస్తున్నాయి కదా, అది రైల్వే బ్రిడ్జీలు. రైల్వే బ్రిడ్జీలు వెళ్ళటం కోసం, ట్రైన్స్ తిరగటం కోసము ఆ బ్రిడ్జెస్ అయితే ఇది ఈ పక్కమ్మట మనకు దరమ్మట కనిపించేది. ఇది కొత్త బ్రిడ్జి, అవతల ఈ పాత బ్రిడ్జీలు. ఇట్లా ఈ బ్రిడ్జీలు వాతావరణం అయితే చాలా బాగుంది. పెన్నా నదిలో ప్రస్తుతానికి నీళ్లు అయితే లేవు. ఇప్పుడు ఇదంతా కూడా జూన్ నెలలో కాబట్టి జూను, జూలై, ఆగస్టు వరకు అయితే ఈ నదిలో పెద్దగా నీళ్లు ఉండవు. తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ తర్వాత అయితే నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. ఈ పెన్నా నది డ్యాము కానీ అది పైన జొన్నవాడ దగ్గర అయితే దానికి సంబంధించి డ్యామ్ అయితే కట్టారు. అట్లాగే ఈ పెన్నా నదికి సంబంధించి రైల్వే బ్రిడ్జెస్ కానీ, ఈ పాత బ్రిడ్జి ఇప్పుడైతే బస్ జర్నీ చేస్తుందో ఈ బ్రిడ్జి పాత బ్రిడ్జి, ఇది టౌన్లో నుంచి వెళ్ళే బ్రిడ్జి. అవతల మళ్ళీ నేషనల్ హైవేకి సంబంధించి బైపాస్ రోడ్డు సంబంధించి పెద్ద బ్రిడ్జీలు అయితే ఉన్నాయి. ఇలా నెల్లూరు పెన్నా నదికి సంబంధించి కొంత సమాచారము. ఇక్కడ నుంచి ఈ పెన్నా నది దాటి ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి బద్వేల్ రోడ్డు అయితే సపరేట్ అవుతుంది. బద్వేల్ రోడ్డు, బద్వేలుకు సంబంధించి ఫ్లైఓవర్ అయితే వస్తుంది. అట్లాగే ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనం నేషనల్ హైవేలో అయితే కలుస్తాము. ఇలా ఈ దారి వెంట చూసుకుంటూ వస్తే ముఖ్యంగా మనకి ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది ఈ నేషనల్ హైవే 16లో నెల్లూరు కావలి మధ్యలో సిమెంట్స్ గమేష అని కనిపిస్తుంది కదా, ఇది పవన విద్యుత్ తయారు చేసే ఫ్యాన్స్ ఏదైతే తయారు చేస్తారో, ముఖ్యంగా తిరుమల కొండపైన ఎలాంటి ఫ్యాన్స్ అయితే తిరుగుతూ ఉంటాయో అలాంటి ఫ్యాన్స్ తయారు చేసే ఫ్యాక్టరీ అనమాట. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ కూడా కొంత భాగం అయితే చెప్తున్నాను. సిమెంట్స్ గమేష అనేది ఫ్యాను పవన విద్యుత్తు తయారు చేసే ఫ్యాన్లు తయారు చేసే కంపెనీ. అట్లాగే ఇప్పుడు మనం ఎదురుగా కనిపిస్తుంది అయితే కావలి టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ కావలి టోల్ గేట్ కూడా ఇది 6 లైన్ల రోడ్డు కాబట్టి 6 లైన్ల రోడ్డులో కావలి టోల్ గేట్ ఛార్జెస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ కావలి టోల్ గేట్ నుంచి కొంచెం ముందుకు పోయిన తర్వాత కావలి టౌన్లోకి అయితే బస్సు వెళ్లాల్సి ఉంటుంది. ఈ దారి వెంట ఒక రెస్టారెంట్ అయితే ఉంటుంది, బ్లూ మూన్ రెస్టారెంట్ అనేది. మేము ఎక్కువగా కార్ ట్రావెల్స్ పరంగా జర్నీ చేసేటప్పుడు ఈ రెస్టారెంట్ దగ్గర అయితే నేను బోల్డ్ సార్లు అయితే మార్నింగ్ టిఫిన్కి కావచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్కి కావచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కావచ్చు, మళ్ళీ నైట్ డిన్నర్కి కావచ్చు, ఇక్కడ ఈ రూట్ వెంట వచ్చే విధి విధానాలను బట్టి, ఆ సమయాన్ని బట్టి ఖచ్చితంగా ఈ రూట్లో ఈ కనిపిస్తుంది కదా మనకి బ్లూ మూన్ రెస్టారెంట్, ఇదే నేను చెప్పేది. ఈ రెస్టారెంట్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఈ రూట్లో వస్తే ఇక్కడ ఏదైనా టిఫిన్ అయినా, లంచ్ అయినా, స్నాక్స్ సంబంధించి అయినా, లేదంటే నైట్ ఫుల్ డిన్నర్ అయినా ఎక్సలెంట్గా ఉంటుంది, తినొచ్చు. ఇది ప్రస్తుతానికి కావలి టౌన్ వైపుకి వెళ్ళేటప్పుడు టోల్ గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. అంతకుముందు రైట్ సైడ్ ఉండేది, తర్వాత దీన్ని ఇటు లెఫ్ట్ సైడ్కి అయితే మార్చారు. సుమారు నాకు ఆ రెస్టారెంట్ 10 సంవత్సరాల నుంచి అయితే తెలుసు. ఈ దారి వెంట ఇప్పుడు ప్రస్తుతం మనం కావలి టౌన్లోకి అయితే వెళ్తున్నాము. ఈ కావలి టౌన్లో కూడా కొంత నేషనల్ హైవేకి సంబంధించి ఇది ఓల్డ్ హైవే కాబట్టి ఈ రోడ్డుకు సంబంధించి కూడా విస్తరణ పనులు అయితే జరుగుతున్నాయి. రోడ్డు వెడల్పు చేసే పనులు అయితే జరుగుతున్నాయి. అంతకుముందు రోడ్డు కాస్త డ్యామేజ్ గుంతలు గుంతలుగా అయితే ఏర్పడింది. దీన్ని కూడా బాగా వెడల్పు చేసి మంచి కొత్త రోడ్డు అయితే నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ కావలికి సంబంధించిన ఈ క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ కావలి నుంచి ముందుకు వెళ్తే ఉలవపాడు, ఉలవపాడు నుంచి వల్లూరమ్మ టెంపుల్, తర్వాత ఒంగోలు అయితే వస్తుంది. ఒంగోలు దాకా అయితే ఈ బస్ జర్నీ అయితే కొనసాగుతుంది. మనకి పక్కన కూడా గమనించవచ్చు, ఇక్కడ దారి వెంట కూడా కొంత మామిడి చెట్లు, మామిడి తోటలు అయితే కనిపిస్తున్నాయి. కావలి టౌన్లో కూడా ఇట్లా తోటలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మనము ఉలవపాడుకి దగ్గరలోకి వస్తున్నాం కాబట్టి ఉలవపాడు సమీపంలోనే కావలి ఉంటుంది కాబట్టి ఈ ఉలవపాడు మామిడికాయలు అనేది బాగా ఫేమస్ కాబట్టి ఈ ఏరియా అంతా కూడా మామిడికాయలు ఎక్కువగా ఉంటాయి అనేది చెప్పుకోవచ్చు. ఈ కావలి టౌన్కు సంబంధించి నేను రోడ్డు వర్క్ జరుగుతుందని చెప్పాను కదా, ఇప్పుడు మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ దారి వెంట రోడ్డు వెడల్పు చేసే పనులు రోడ్డు మీద డ్రమ్స్ అయితే పెట్టున్నారు. ఈ రమ్ములు పెట్టి బారిగేట్స్ ద్వారా ట్రాఫిక్ని కంట్రోల్ చేసే విధానంగా అయితే చూపిస్తున్నారు. ఇదంతా కూడా కొత్త లైనింగ్ వేసిన రోడ్డు. అవతల కూడా వెడల్పు పనులు అయితే జరుగుతున్నాయి, రోడ్డుకు సంబంధించిన వెడల్పు చేసే పనులు అయితే. ఇట్లా దారి వెంట అభివృద్ధికి సంబంధించి కావలి టౌన్లో కూడా ఈ విధంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. పక్కన డ్రైనేజీకి సంబంధించి కూడా కొత్త డ్రైనేజీ వ్యవస్థ అయితే నిర్మాణం చేశారు. ఇది చాలా బాగా కనిపిస్తుంది. ఇది ప్రస్తుతానికి మనం కావలి టౌన్ నుంచి బయటకు వచ్చి బైపాస్ వైపు అనమాట. ఇప్పుడు మనకి కనిపించే వ్యూ పాయింట్ అంతా కూడా అంటే మనకి ఒంగోలు వైపు వస్తున్నాము. ఒంగోలు వైపు కనిపించే ఇదంతా కూడా వర్క్ జరుగుతున్నట్టుగా నేను క్లియర్గా చూపించడానికైతే నాకు అవకాశం కుదిరింది. చాలా వరకు అయితే వర్క్లు కంప్లీట్ అయినట్టుగా కనిపిస్తుంది ఈ వైపు అంతా కూడా. ఇంకా టౌన్ నుంచి అటువైపు ఇప్పుడు తొలిగా మనం ఏదైతే టోల్ గేట్ వైపు నుంచి వచ్చామో అటువైపు ఇంకా ఎక్కువ వర్క్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇటు నుంచి ఈ కావలి నుంచి ఉదయగిరి పోవడానికి ఇక్కడ రూట్ మార్గం దారి మార్గం దగ్గరగానే ఉంటుంది. ఉదయగిరి దగ్గరలో జొన్నవాడ వెంగమాంబ అని ఉంటుంది, అక్కడ కూడా చాలా బాగుంటుంది. జొన్నవాడ కామాక్షిదేవి నెల్లూరు, అట్లాగే నర్రవాడ వెంగమాంబ ఉదయగిరి దగ్గర, అట్లాగే భైరవ కోన, ఇక్కడ చూడదగిన ప్రదేశాలు చాలా ఉంటాయి. నెల్లూరు దగ్గర అయితే గొలగమూడి వెంకయ్య స్వామి, ఇలా చూడదగిన ప్రదేశాలు అయితే బోల్డ్ అన్ని అయితే ఈ లైన్లో అయితే చాలా ఉంటాయి. ఈ విధంగా దారి వెంట ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఉలవపాడుకు సంబంధించిన మామిడికాయలు సంబంధించి ఎక్కువగా అంగళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ మామిడికాయలకు సంబంధించి ఇంకా ఎక్కువ అంగళ్ళు ఉండేవి. చాలా వరకు ఈ మామిడి తోటలకు సంబంధించి ఈ సీజన్లో మే నెలలో ఎక్కువ వర్షాలు పడటం వల్ల ఇప్పుడు ప్రస్తుతం జూన్ నెల అయినా కూడా ఎక్కువ పంట అయితే రైతు వారీగా నష్టపోయారనే చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఆ కాయల లోపల పచ్చికాయలు అయితే బాగానే ఉన్నాయి, కానీ కొద్దిగా పక్వానికి వచ్చిన కాయల్లో తెల్లటి పురుగు అయితే ఏర్పడిపోయి రైతులైతే చాలా నష్టపోయారు ఈ సీజన్ మొత్తం కూడా. రైతుల పరంగా కావచ్చు, అమ్ముకునే వ్యాపారాల పరంగా కావచ్చు, మధ్య దళారుల పరంగా కావచ్చు, ఎవరికైనా సరే కౌలుదారులకు కావచ్చు, ఈ సీజన్ మామిడికాయల పరంగా అంత అనుకూలమైన సీజన్ కాదనే చెప్పుకోవాలి. ఉలవపాడుకు సంబంధించిన ఈ అంగళ్ళన్నీ కూడా దారి వెంట ఎక్కడా కూడా ఖాళీ లేకుండా బారుకు ఉంటానే ఉండేది. దాదాపు 3 నుంచి 4 కిలోమీటర్ల పొడవున రోడ్డుకు ఆ వైపు ఈ వైపు రెండు వైపులా ఉంటుండేవి. చాలా అంగళ్ళు అయితే ఇప్పుడు జూన్ నెల అయినా కూడా చాలా వరకు ఖాళీ అయిపోయినాయి. ఈ విధంగా మామిడికాయల్లో పురుగు చేరటం వల్ల చాలా మంది నష్టపోయారని చెప్పుకోవచ్చు రైతు వారీగా. ఇప్పుడు ఇది మనకు కనిపిస్తున్న ఈ ఏరియా సింగరాయకొండ, ఉలవపాడు నుంచి సింగరాయకొండ ఏరియాకి అయితే వచ్చేసాము. సింగరాయకొండకు సంబంధించిన ఇది బీర్ ఫ్యాక్టరీ, మాగుంట శ్రీనివాసులు రెడ్డికి సంబంధించిన బీర్ ఫ్యాక్టరీ. ఇది లిక్కర్కి సంబంధించి ఇక్కడ తయారవుతుంది. ఇక్కడ స్మెల్ అయితే విపరీతమైన బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. చాలా మంది వామిటింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఈ ఏరియాకి వచ్చినప్పుడు కొంత వాసన అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ముక్కు మూసుకొని ఉండటం అయితే మంచిది. బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. గాలి అనుకూలతను బట్టి గాలి ఎటువైపు వీస్తే అటువైపు ఈ బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అట్లాగే దీని పక్కనే కూడా ఈ కనిపించే ఈ ఏరియా అంతా కూడా ఇది రొయ్యల డ్రెస్సింగ్ ఫ్యాక్టరీ. ఇక్కడ కూడా విపరీతమైన కుళ్ళుడు వాసన అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఎక్కువగా వాసన పీల్చుకోవడానికి జనాలు అయితే ఇష్టపడరు. ఇక్కడ ఈ ఏరియా ఒక 2-3 కిలోమీటర్లు మాత్రం స్మెల్ తేడాగా ఉంటుంది కాబట్టి ముక్కులు మూసుకొని ప్రయాణం చేయాల్సి అయితే ఉంటుంది. ఏ వెహికల్లో ప్రయాణం చేసినా సరే, ఆఖరికి ఏసీ కారుల్లో అయినా ఏసీ ట్రైన్లో జర్నీ చేసినా కూడా ఆ స్మెల్ అయితే వస్తూనే ఉంటుంది. ఏసీ బస్ అయినా వస్తుంది, ఏ వెహికల్లో జర్నీ చేసినా కూడా ఆ స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం టంగుటూరు టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ టంగుటూరు టోల్ ప్లాజా పైన స్కై వ్యూ రెస్టారెంట్ అని ఉంది. అంతకుముందు నేషనల్ హైవే 5లో నెంబర్ తోటి రెస్టారెంట్ ఉండేది. తర్వాత ఈ నేషనల్ హైవే 5 నుంచి 16 నెంబర్కి మారిన తర్వాత స్కై వ్యూ అనే రెస్టారెంట్ పేరు అయితే మార్చారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఫుడ్ కూడా. నేను ఇక్కడ చాలాసార్లు అయితే తిన్నాను. ఈ టోల్ గేట్ పైకి వెళ్లే మార్గం అటు ఇటు అందరూ కూడా లిఫ్ట్ మార్గంలో వెళ్ళి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది వల్లూరమ్మ టెంపుల్. టోల్ గేట్ దాటినాక వల్లూరమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ వల్లూరమ్మ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ముఖ్యంగా ఈ కనిపించే వాటర్ అంతా కూడా వల్లూరుకి చెందిన పెద్ద చెరువు అనమాట. ఈ చెరువు చాలా విశాలమైంది, వాటర్ కొంచెం తక్కువగా ఉన్నాయి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాము. Thank you, ధన్యవాదాలు.